అమరావతిలో ప్రధాని పర్యటనకి ఏర్పాట్లు పూర్తయ్యాయి. అమరావతి పనుల రీలాంచ్ కోసం జరిగే ఈ సభ నుంచి ప్రధాని మోదీ పలు శంకుస్థాపనలు చేయబోతున్నారు. కాగా ప్రభుత్వం ఈ సభ కోసం పలువురు ప్రముఖుల్ని ఆహ్వానించింది. మెగాస్టార్ చిరంజీవిని ప్రత్యేక అతిథిగా ఆహ్వానించారు. మరోసారి ప్రధానితో కలిసి చిరంజీవి వేదికని పంచుకోబోతున్నారు. ప్రధాని మోదీ అమరావతి సభని ప్రభుత్వం భారీగా నిర్వహించేందుకు సిద్ధమైంది. మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకి మోదీ గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకోబోతున్నారు. ఈ సందర్భంగా గన్నవరం విమానాశ్రయంలో మోదీకి మంత్రులు, కూటమి నేతలు స్వాగతం పలకబోతున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్ ద్వారా మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలకి వెలగపూడి సచివాలయం వద్ద ఉన్న హెలిప్యాడ్కి పీఎం చేరుకుంటారు. హెలిప్యాడ్ వద్ద ప్రధాని మోదీకి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం pawan kalyan స్వాగతం పలకబోతున్నారు. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి సభాస్థలికి చేరుకొని అమరావతి పునఃప్రారంభ కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొంటారు. రాజధాని అమరావతిలో పలు ప్రాజెక్టులకి శంకుస్థాపనలతో పాటు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో కేంద్రం చేపట్టిన ప్రాజెక్ట్స్కి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు. ఒక గంట పదిహేను నిమిషాల పాటు ప్రధాని మోదీ సభలో పాల్గొంటారు. కార్యక్రమం అనంతరం సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకి తిరిగి హెలికాప్టర్ ద్వారా గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకుంటారు మోదీ. అక్కడి నుంచి విమానం ద్వారా ఢిల్లీకి వెళ్లబోతున్నారు. కాగా ప్రధాని సభకి పద్నాలుగు మంది ప్రముఖులకి ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా ఆహ్వానాలు పంపింది. మాజీ సీఎం జగన్ తో పాటుగా చిరంజీవి, కేంద్ర మంత్రుల్ని ఆహ్వానించింది. తెలంగాణ నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఈ సభకి హాజరు కాబోతున్నారు. కాగా ఈ సభ నుంచి ప్రధాని మోదీ ఎలాంటి ప్రకటన చేస్తారనేది ఆసక్తికరంగా మారుతోంది. ఇప్పటికే అమరావతి కోసం కేంద్రం పూర్తి స్థాయిలో మద్దతుగా నిలిచింది. ప్రపంచ బ్యాంక్ నుంచి పదమూడు వేల కోట్ల రూపాయలు రుణం మంజూరైంది.
Subscribe to One India and never miss an update.